అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు భరోసా సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎవరు కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే సమాచారం ఎవరు కూడా మీకు చెప్పి ఉండరు, ఎందుకంటే ఈ విషయం చాలామందికి తెలీదు. నేను అధికారికంగా రికార్డులు పరిశీలించి ఈ విషయం మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పే విషయం ఎకరం, రెండెకరాలు, పది ఎకరాలు ఉన్న వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. రైతు భరోసా అనేది ఎకరం లోపు పడుతుంది అనే విషయం చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు. కానీ ఎకరం లోపల ఉన్న వాళ్ళకి కూడా ఇంకా చాలామందికి రైతు భరోసా డబ్బులు పడలేదు. సరే, ఈ ఎకరం లోపల పడని వాళ్లకు ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో కొంతమందికి పడుతుంది అనుకుందాం. కానీ చాలామందికి ఎకరం లోపల ఉన్న రైతులకి కూడా కేవలం ఒక్క సర్వే నెంబర్కు మాత్రమే పడి తనకు ఉన్న మిగతా సర్వే నెంబర్కి రైతు భరోసా డబ్బులు పడలేదు. అంటే ఇప్పుడు ఒక రైతులకు సంబంధించి తనకు ఉన్న మొత్తం విస్తీర్ణంలో రెండు మూడు సర్వే నెంబర్లలో కేవలం ఒకటి లేదా రెండు సర్వే నెంబర్లకి డబ్బులు పడినాయి, మిగతా సర్వే నెంబర్లకు డబ్బులు పడలేదు. దీనికి కారణం ఏంటంటే, అందరూ దయచేసి జాగ్రత్తగా వినండి. రెవెన్యూ రికార్డుల ప్రకారం ఒక సర్వే నెంబర్ ప్రకారం సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంటుందో అంతకు మించి భూమి ఆ సర్వే నెంబర్లలో ఉన్న రైతుల పేరు మీద పట్టాలు అయి ఉంటాయి. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్ రెండు వందల యాభై ఉంది అనుకుందాం. ఈ రెండు వందల యాభై సర్వే నెంబర్లో పది ఎకరాల భూమి, అలాగే ఈ రెండు వందల యాభై సర్వే నెంబర్లో ఒక పది సబ్ సర్వే నెంబర్లు, అంతేకాకుండా ఇదే సర్వే నెంబర్లో ఐదుగురు రైతులు భూమి పట్టా చేసుకొని ఉంటారు అనుకుందాం. జాగ్రత్తగా వినండి దయచేసి. రెండు వందల యాభై సర్వే నెంబర్, అందులో పట్టా ఉన్న రైతులు ఐదుగురు, అందులో ఉన్న విస్తీర్ణం పది ఎకరాల భూమి. ఇప్పుడు ఈ ఐదుగురు రైతులకు మనిషికి రెండు ఎకరాల భూమి ఉంది అనుకుందాం. ఐదుగురు రైతులకు మనిషికి రెండు ఎకరాల భూమి ఉంటే ఆ సర్వే నెంబర్లో పది ఎకరాలు కాబట్టి సరిపోతుంది, ఇక్కడ ఎటువంటి సమస్య లేదు. కానీ ఈ ఐదుగురి రైతులకు కలిపి పట్టా రిజిస్ట్రేషన్ మాత్రం పది ఎకరాలు దాటి పట్టా జరిగి ఉంటుంది. అంటే పది ఎకరాల పైన పదకొండు ఎకరాలు కానీ పన్నెండు ఎకరాలు కానీ ఇంకా ఎక్కువ కానీ రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది.
అసలు ఈ రెండు వందల యాభై సర్వే నెంబర్లో పట్టా చేయవలసింది పది ఎకరాలు ఈ ఐదుగురి రైతులకు. కానీ గతంలో ఇష్టం ఉన్నట్లు పట్టాలు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలా జరగడం వల్ల రెండు వందల యాభై అనే సర్వే నెంబర్లో ఉన్న రైతుల అందరికీ కలిపి పది ఎకరాలు చేయవలసిన పట్టా పది ఎకరాలు దాటి పట్టా అయి ఉండటం వల్ల రైతు భరోసాకు చాలా సమస్యగా మారింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం అనుకున్న ఈ ఐదుగురి రైతులకి ఎవరి భూమి వాళ్లకు ఉంటే ఎవరికీ సమస్య లేదు. కానీ కొంతమంది రైతులు వాళ్లకు ఉన్న భూమి కంటే ఎక్కువ పట్టా చేసుకోవడం జరిగింది. ఇలా చేయడం వల్ల ఆ సర్వే నెంబర్లో ఉన్న పది ఎకరాల భూమి కన్నా ఎక్కువగా భూమి రైతుల పేరు మీద పట్టా అయింది. అందుకే ప్రభుత్వం ఆ సర్వే నెంబర్లో ఉన్న ఏ రైతుకి కూడా రైతు భరోసా డబ్బులు జమ చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే, ఇలాంటి సర్వే నెంబర్లో ఉన్న రైతుల అందరికీ రైతు భరోసా వేయడం ఆపేసింది. ఇప్పుడు ఆ రెండు వందల యాభై సర్వే నెంబర్లో ఎవరో ఒక రైతు పైరవీ ద్వారానో రికమెండేషన్ ద్వారానో తనకు నిజంగా చేయవలసిన పట్టా కంటే ఎక్కువ పట్టా చేయించుకోవడం వల్ల ఆ సర్వే నెంబర్కి సంబంధించిన మిగతా రైతులందరికీ ఇబ్బంది జరుగుతుంది. ఇలాంటి సర్వే నెంబర్లు అన్నీ ఆర్ఎస్ఆర్ డాటాలో ఉంటాయి. ఆర్ఎస్ఆర్ అంటే రిసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్. ఇప్పుడు నేను చెప్పే విషయం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే, ఎవరికైతే రైతు బంధు డబ్బులు ఒక సర్వే నెంబర్కు పడి మిగతా సర్వే నెంబర్కు ఆగిపోతే ఆ రైతు భరోసా ఆగిపోయిన సర్వే నెంబర్లో ఉన్న రైతులందరికీ చెక్ చేయండి. ఎవరికి కూడా ఆ సర్వే నెంబర్లో డబ్బులు పడి ఉండవు. ఎందుకంటే ఆ సర్వే నెంబర్లో ఉండాల్సిన భూమి కంటే ఎక్కువ విస్తీర్ణం పట్టాలు అయి ఉంటాయి. ఈ విధంగా ఒకటి రెండు కాదు, ప్రతి గ్రామంలో ఇరవై శాతం వరకు ఉన్నారు. కొన్ని గ్రామాల్లో యాభై శాతం పైగానే ఉండడం గమనార్హం. ఇది కేవలం ఎకరం లోపల ఉన్న వారికే కాదు, ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా, అంటే ఐదు, పది, ఇరవై ఎకరాలు ఉన్నా కూడా నేను చెప్పిన విధంగా ఉంటే మీకు రైతు భరోసా డబ్బులు ఆగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇక ఎకరం పైన ఉన్న రైతులకి రైతు భరోసా ఎప్పుడు పడతాయి అని చాలామంది రైతులకు ఒక సందేహం అయితే ఉంది. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇక ఎకరం పైన రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఇంకా పది ఎకరాల వరకు ఉన్న రైతులకు ప్రభుత్వం మార్చి థర్టీ ఫస్ట్ లోపల అందరికీ వేస్తాం అని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనకు కలిసి వచ్చే విషయం ఏంటంటే ఈ నెలలో ఎలక్షన్లు ఉండడం జరిగింది. కాబట్టి ఎలక్షన్ల లోపే రైతు భరోసా వేయాలి అని ప్రభుత్వం ఆలోచిస్తుంది అని సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.